నిర్వహిస్తున్న గౌరవనీయులు స్నేహితులు రాంబాబు అయ్య గారికి పాదాభివందనం. నిజంగా ఇవాళ నేను నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నేను రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సారథ్యంలో మన జిల్లా మంత్రులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు వెంకరెడ్డి గారు, దేవాదాయ శాఖ మాత్యులు కొండ సురేఖ గారు వారి ఆశీస్సులతోని ఈరోజు అధికారికంగా మనం మన నియోజకవర్గం తరపున, మన తుంగతుర్తి ఆడపడుచుల తరపున, తుంగతుర్తి అన్నదమ్ముల తరపున, తుంగతుర్తి నియోజకవర్గం ప్రజానికం తరపున యోగానంద లక్ష్మీనరసింహస్వామి కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం నాకు కలిగినందుకు నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నుండి ఈ రోజు నుండి ఎమ్మెల్యే ఎవరున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమానికి నాంది పలుకుతామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నేను కనుక రాంబాబయ్య గారు చిరస్మరణీయులై చిరకాలం నీ ఆశీస్సులతోని ఈ దేవస్థానం పది కాలాల పాటు వర్ధిల్లాలని నీ చుట్టూన్న అయ్యగారులందరూ కూడా ఇక్కడ వచ్చిన భక్తులు, బట్టలు పట్టు వస్త్రాలు సమర్పించిన భక్తులు, అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ తాళిబొట్టు సమర్పించిండ్రు, బట్టలు సమర్పించిండ్రు, అక్షంతలు సమర్పించిండ్రు. వాళ్ళ భక్తి శ్రద్ధలతో ఉంటే మనమే ఇక అంత దేవుని చిత్తమై ఇలా మనం ఉన్నాం. అందుకోసమనే నేను ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దని ఇది మొత్తం పూర్తి అయ్యేంత వరకు కూర్చోవాలని నేను డిసైడ్ అయ్యి వచ్చిన. నేను నాకు చాలా కార్యక్రమాలు ఉండే, ఒక ఎమ్మెల్యేగా ఒక పది లక్షల మందికి ప్రాతినిధ్యం వహించే నేను ఇవాళ యోగానంద లక్ష్మీనరసింహస్వామి గోదా కళ్యాణం ఏదైతుందో ఈ గోదా కళ్యాణం పరిపూర్తిగా అయిపోయేంత వరకు ఉండాలని నేను నిర్ణయించడం జరిగింది. అందుకోసమనే ఇవాళ నాకు ఈ భాగ్యం దొరికింది. మీరు కూడా నన్ను బ్రహ్మాండంగా ఓట్లేసి ఈ జాజిరెడ్డిగూడెం, జాజిరెడ్డిగూడెం ఇది జనగూడెం, ఇది దేవుని గూడెం కనుక ఈ దేవుని గూడెం అక్కడ అరవపల్లి ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గం చల్లగా వర్ధిల్లాలని ఆ యోగానంద లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులు నాకు ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలని, రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గానికి ఉండాలని, ఇక్కడ నాతో పాటు వచ్చిన గౌరవనీయులు పెద్దలందరికీ, సోమిరెడ్డి గారికి, అభిషేక్ రెడ్డి గారికి, వెంకరెడ్డి గారికి, మన తిరుమలరావు గారికి, సో ఇక్కడ ఉన్న మధురెడ్డి గారికి, తర్వాత ఈరస్వామి గారికి, అందరికీ, సీన్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మన సో సోమేష్ కుమార్ గారికి అందరు కూడా నిండుగా ఆ దేవుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అందరు కూడా పేరు పేరున ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని రాంబాబాయ్ గారు వారి ముఖం చూస్తేనే పాలు గారినట్టు ఉంటాయి. రాంబాబాయ్ గారు ఎక్కడ కూడా వాళ్ళ కించెత్తు కూడా వారికి వేరే ఆలోచన లేదు. కనుక రాంబాబాయ్ గారు ముఖం ఆశిస్తాం. ఇవాళ ఆ దేవుడు కూడా మిమ్మల్ని దీవించండు, మీరు మమ్మల్ని దీవించాలని చెప్పి ఈ హృదయం నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గోదాదేవి కళ్యాణ మహోత్సవానికి నన్ను ఆహ్వానించి ఈ సమయాన్ని ఇచ్చిన మీ అందరు కూడా ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక గోదాదేవి కళ్యాణ మహోత్సవాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
జాయమానో
దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషస్య తేంద్రియ.